జాకే పెట్టుందిలే కానీ అది బయాంగ్లేర్ ఇరిగిపోయినలా, దానివల్ల కొద్దిగా డౌన్ అవుతుంటుంది.
ఉందా ఒకటా? రెండు ఇస్తే మూడే కావాలి.
బిడ్డకు మైకం కమ్మందిలే. రాలా?
వచ్చింది లేదా? ఇంకా పైన కొట్టలేదు. వాటర్ రెడీగా ఎక్కించినారు మన వాటర్ కూడా.
ఎక్కడెక్కడ ఎరగొట్టేస్తున్నారు. నువ్వు దగ్గర పడ్డా. లేపమని రాయన్న. అదిగో ఆడే ఒకటి ఉంది చూడు, అదిగో ఆ ట్రే కాడ, ఆ ట్రే కాడ ఒకటి ఉంది. దాన్ని ఇప్పిన బోల్డ్ ఆడ పెట్టావాడా? చాలులే, చెరవడు సరిపోదా? బోల్డ్ తీసుకోబడా. పేసుందిలే, స్టడీగా పైకి లేపేసుకో మనం. అప్ అండ్ డౌన్ అని చెప్పలా నేనా? ముందుకేసాడు ఎక్కువ, ఎక్కువ ముందుకు పడ్డది. కింద పెట్టేసే ఇంక లివర్ లేండిరా. ఇంకా ఆడ కింద పెట్టేసి లివర్ లేయమని చెప్పండి. పట్టుకోవాలి, పట్టుకోవాలి, పట్టుకోవాలా.
ఈ పక్క పట్టుకోబట్ట లోపల. ఇప్పుడు అటు లోపల పో ఫ్రేమ్ కాడికి. ఫస్ట్ ఆఖరి సాయి పో. సరిపోద్ది సరిపోద్ది చూడు. ఓయ్ వంశీ బుడ్డోడికి స్కూడేరు ముందుకు రావాలి, ఇంకొద్దిగా ముందుకు అనుకో మనం లైట్గా ఇంకొద్దిగా. స్కూడేర్లే. కలవలే, ఏ కలవలా కలవలా ఉండమను, జరుపుకోవాలి దొంచమను. ఈ పక్క దర్బాల్ది వస్తుంది. ఇదిగా వెనకది కలుపు. ఈ రెండు ఇల్లే పెట్టుకోంటారు.
మూడో అడుగు నువ్వా?
స్కూడేరటి దారా. ఇప్పుడు చూడు బోళ్ళ ఆడే బోళ్ళు ముందు ఆడే పడుతుంది అలాగల.
ఉన్నాయి రెండు.
అవతలకి ఇస్తాడు బోళ్ళ ముందుకా.
రోడ్డు ప్లాంట్లు అన్ని ఇచ్చిన చూడు. ఈ బంధు సరిపోవు.
ఆ? ఆ, తీసా. జనరల్ వీడియో ఒకటి వేయాలి దీనికి. ఆమె తడుతున్నాడా? అంత ఫ్రీగా ఉంటే
ఒకటి.
ఉంది ఉందలే. దీంట్లో వేసుకోకూడదు.
ఫుట్బాల్ టాట్ నాకు ఆడిందిరా కూడా.
ఆ వెనకాల ఉన్నాయి చూడు బుడ్డోడి, వెనకాల ఉన్నాయి లేరు. ఏడుంది కదరా బుడ్డ, తీసుకోవాలా?
బయట కొట్టేద్దామా?
కలవని బోల్డ్ అన్నీ కలవని.
గోల్డ్ మిగిలితే నేను చేస్తా, లేకపోతే
దీన్ని వేసి తెస్తారు కానీ
అది పడదు.
ఫుల్ థ్రెడ్
దాందేలే కానీ అది
అందే అందే.
దాన్ని కాదులే, దానికి బోల్ట్ ఉండదు.
ఏంటి?
ఒక దానికి బోల్ట్ ఈడులే, కంపెనీ కూడా ఈడు. ఇప్పుడు ఈడురా. ఆయిల్ ఏ ఊరు నుంచి పోసావు దాని మీద?
ఆయిల్ ముంచే నేను.
ముంచావు. అంటే బోల్ట్ ఉన్న ముద్ర అన్న ఉందిరా దాని మీద.
అయితే ఆ బోల్ట్ కవర్లో దెంగేస్తాను నేను.
ఆడ తీసి ఆడ వేసి పారు నువ్వు.
అది లూజ్గానే ఉంది అది.
ఈ పక్కదాన్ని ఉంటుంది అది.
దీని దయ ఉంటుంది అది.
లూజ్గానే ఉంది.
దాన్ని తీసి దీనికి వేసిరా.
ఉంటే ఇంకో బోల్ట్ అయింది. అన్నీ పడిపోయి వెనకాల నుంచి.
వద్దులే.
చేసుకుని వస్తారా మళ్ళీ.
ఏంది ఏం పూజ చేయాలి? నీకు చేయాలా, మేము ఓనర్కి చేయాలా పూజ?
అది తీసుకొని కట్టుకోవడానికి పూజ చేసుకొని కట్టుకుంటాడు అనుకో.
ఏమళ్ళీ ఆయుధ పూజలు ఏం చేయాలో మనకేం తెలుసు. ఓ ఇది ఆడికి వెళ్తా ఉండడా? ఓరే పట్టుకో పట్టుకో పట్టుకో, పొజిషన్లో పెట్టుకో. అవతల చూడు పడా.
రావాలా?
నీ సాయి రావాలి అప్పుడు.
దెమ్మను దెమ్మను దెమ్మను, సరిపోయింది. ఓకే, తీసే తీసే.